Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మన జీవితంలో చాలా పొరపాట్లు, తప్పులు జరుగుతూనే ఉంటాయి. తప్పులు పొరపాట్లు చేయని మనుషులు ఈ ప్రపంచంలో ఎవరుండరు. అయితే ఆ తప్పులతోనే, ఆ పొరపాట్లతోనే జీవిస్తూ ముందు కొనసాగకుండా వాటిని గుర్తించి, గమనించి, సరిచేసుకుని, ఒప్పుకొని విడిచిపెడితే ఘనత, ఆశీర్వాదం అనేవి మన ఇంటిలో, మన జీవితంలో కలుగుతాయి. పరిశుద్ధ గ్రంథంలో తండ్రి ఆస్తిలో భాగమివ్వమని చిన్న కొడుకు కోరుకున్నాడు. చాలాసార్లు తండ్రిని అడిగాడు. అందుకా తండ్రి, బాబు, నా ఆస్తంతా మీ కొరకే కదరా, నీకు నీ అన్నకు మాత్రమే కదా, ఇక నాకంటూ ఎవరున్నారు, మీరే కదా. ఇప్పుడే మీకు ఆస్తిని పంచిచ్చేస్తే మీకు దాని విలువ తెలీదు అని ఎంత బ్రతిమిలాడినా కూడా ఆ చిన్న కొడుకు వినలేదు. ఏదేమైనా సరే నాకు రావలసిన ఆస్తిని నాకు ఇవ్వాలి అని పట్టుబట్టి చిన్న కొడుకు ఆస్తిని తీసుకొని ఇంటిని విడిచి, ఊరిని విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళాడు. ఇక డబ్బు చేతిలో ఉంటే చాలామంది స్నేహితులు తయారవుతారు కదా, అలాగే పరిచయం అయ్యారు. ధనంతో ఇష్టం వచ్చినట్లుగా ఆనందించి ఆ ఉన్న ధనాన్నంతా కూడా ఖర్చు చేసేశాడు. చివరికి చిల్లి గవ్వ కూడా మిగల్లేదు. ఇప్పుడు ఆకలేస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. స్నేహితులు విడిచిపెట్టారు. చివరికి పందులు కాయడానికి పనిలో చేరాడు. ఆకలికి తట్టుకోలేక ఆ పందులు తినే పొట్టును తినడానికి కూడా ఆశపడ్డాడు. కారణం, తనకెవ్వరూ ఏమీ ఇవ్వలేదు. ఆ సమయంలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. నాకేంటి ఈ గతి పట్టింది, నేనేంటి, నా స్థాయి ఏంటి, నేనేంటి ఇలా మారిపోవడం ఏంటి అని కన్నీళ్లు విడుస్తూ, నా తండ్రి దగ్గర పనివాళ్ళెంతోమంది ఆహారం తింటున్నారే, నా పరిస్థితి ఏంటి ఇలా అని ఆలోచిస్తూ నా తండ్రి ఇంటికి వెళ్ళాలి అని అనుకున్నాడు. ఇంటికి బయలుదేరొచ్చాడు. కొడుకు తప్పు తెలుసుకుని ఇంటికి తిరిగి వచ్చాడని తండ్రికి ఎక్కడలేని సంతోషం కలిగిందండి. అంతే కదండి, కొడుకు ఇంట్లో నుండి వెళ్ళిపోతే తప్పు తెలుసుకుని మరలా ఇంటికొస్తే ఎవరికి, ఏ తల్లిదండ్రులకైనా సంతోషమే కదా. అతను తొందరపడి తప్పు చేశాడు, పొరపాటు చేశాడు, తండ్రిని బాధ పెట్టాడు, అన్నను బాధ పెట్టాడు, అక్కడున్న వాళ్ళందరినీ కూడా బాధ పెట్టాడు. అయితే చివరికి అతనికి బుద్ధి వచ్చింది. నేను తప్పు చేశాను, నేను పొరపాటు చేశాను, నా తండ్రి తండ్రిని బాధ పెట్టాను, అందరికీ బాధను కలిగించాను అని తెలుసుకున్నాడు, గ్రహించాడు, గుర్తించాడు. చివరికి మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు. అతని ఆస్తిని పోగొట్టాడు అనే బాధ కంటే అతను తప్పు తెలుసుకుని ఇంటికి తిరిగొచ్చాడు అనే సంతోషమే తండ్రికి ఎక్కువగా ఉంది. తండ్రి అతన్ని చీకొట్టలేదు, తిట్టలేదు, సణగలేదు, గొణగలేదు, అసహ్యించుకోలేదు, ప్రేమించాడు. అందరి ఎదుటే అతన్ని కౌగిలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, ఉంగరాన్ని పెట్టాడు, గౌరవించాడు, ఘనపరిచాడు. చూసారా తండ్రి ఎంత ప్రేమ చూపించాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, అతను తిరిగి ఇంటికి రావడం తండ్రికి ప్రాముఖ్యం. అంతేకాని ఏం చేశాడో, ఎంత నష్టపరిచాడో, ఏం పోగొట్టాడో అన్న ఆలోచన ఆ తండ్రికి లేదు. ఇదే మన పరమ తండ్రి అయిన యేసయ్య కోరుకునేది కూడా. జీవితంలో మనం ఎన్నోసార్లు మనం యేసయ్యకు బాధను కలిగించాం. మన ప్రవర్తన ద్వారా, మన క్రియల ద్వారా, మన పద్ధతుల ద్వారా, మన మాటల ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా, పాప పనులను బట్టి, ఇలా అనేక విషయాలను బట్టి మనం బాధను కలిగించాం. అయితే తప్పులను, పొరపాట్లను గ్రహించాలనే మన తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం తప్పును తెలుసుకుని యేసయ్య దగ్గరకు మరలా వస్తే మనం ఆయనను అంతవరకు పెట్టిన బాధ, అంతవరకు మన కోసం దేవుడు కార్చిన కన్నీరు, ఆయన్ని అవమానించిన విషయం అన్నీ కూడా మర్చిపోయి మనల్ని తృణీకరించకుండా కౌగిలించుకొని మరలా మనల్ని ఆశీర్వదించి మనల్ని గొప్ప చేసి దేవుడు ఘనపరుస్తారు. ఆలోచిద్దామండి, ఎంతకాలం ఇంకా మనం పొరపాట్లలోనే జీవిస్తూ ఉంటాం? నిజమే, పొరపాట్లు జరిగాయి, తప్పులు జరిగాయి. వెనువెంటనే విడిచిపెట్టి దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి పశ్చాత్తాపడితే యేసయ్య మనల్ని కనికరిస్తారు. అలా కాకుండా చేసిన తప్పులను, పొరపాట్లను ఒప్పుకుని విడిచిపెట్టకుండా అలానే మనం భక్తి చేస్తూ గనక ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే మనం ఎవరిని మోసం చేస్తున్నట్లు? దేవుణ్ణా? ఆయనకేం కాదండి, మనల్ని మనమే మోసం చేసుకుంటున్నట్లు. చివరికి ఇంతకాలం చేసిన భక్తి మనల్ని నరకా నుండి తప్పించలేదండి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఆ కుమారుడు తప్పు తెలుసుకొని ఇంటికి ఎలాగైతే వచ్చాడో మనం కూడా దేవుని యొద్దకు వస్తే దేవుడు మనలను కూడా త్రోసివేయక హత్తుకొని పోగొట్టుకున్న ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, ఘనతను, గౌరవాన్ని తిరిగి మళ్ళా మనకు అనుగ్రహిస్తారు. అట్టి ఘనత, ఆశీర్వాదం దేవుడు మనకి మన కుటుంబాలకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. నిజమే దేవా, మేము మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవునివి. మేము ఎన్ని పొరపాట్లు చేసినా, మేమెంత తప్పులో ఉన్నా మరలా తిరిగి మమ్మల్ని అదే ప్రేమతో ప్రేమిస్తున్నా, మమ్మల్ని తృణీకరించట్లేదు, మమ్మల్ని కాదనట్లేదు, మా కోసం ప్రాణమే పెట్టావు. ఆ విషయం తెలిసి కూడా దేవా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నాం. మా ప్రవర్తన ద్వారా, మా క్రియల ద్వారా, మా పద్ధతుల ద్వారా, మా మాటల ద్వారా, మా చూపుల ద్వారా, మా ఆలోచనల ద్వారా దేవా మిమ్మల్ని ఇంకనూ బాధ పెడుతూనే ఉన్నాం. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. మీరిచ్చిన ఈ నూతన దినానికే వందనాలు. ఈ నూతన దినం కూడా మీ కృపే కదా, మీ వాత్సల్యతే కదా దేవా. మీ ప్రేమ లేకపోతే ఈ దినాన్ని మేము చూసేవారం కాదు కదయ్యా. ఆ సంగతి ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబం గ్రహించగలిగిన మనోనేత్రాలు బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ క్షణం ఇలా ఉన్నామంటది కేవలం నీ కృపే, నువ్వు పెట్టిన భిక్షే అన్న ఆలోచనతో బ్రతికే కృపను మాకు దయచేయండి. ఆత్మీయతలో ఎదుగుదల దయచేయండి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు పోగొట్టుకున్న ప్రతి దాన్ని తిరిగి పొందుకునే ఆ కృపను దయచేయండి అయ్యా.
పనుల్లో, ప్రయాణాల్లో, అయా ప్రయత్నాల్లో, అన్ని విషయాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి మేము ఎక్కడున్నా నీ నామానికి మహిమకరంగా ఉండే బిడ్డలుగా మమ్మల్ని నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.